యానిమల్ వచ్చి చూస్తుండగానే ఐదు నెలలు దాటిపోయింది. ఇప్పటి వరకు స్పిరిట్ గురించి పెద్దగా ఏ అప్డేట్ ఇవ్వలేదు సందీప్ వంగ. అసలు ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ వర్క్ మొదలైందా? అయితే ఎంతవరకు వచ్చింది? అనుకున్నట్లుగానే సందీప్ రెడ్డి వంగ నెక్స్ట్ సినిమా ప్రభాస్తోనే ఉండబోతుందా? ఉంటే స్పిరిట్ అప్డేట్స్ ఏంటి? ఎప్పటి నుంచి మొదలు కాబోతోంది?
ఎంతసేపు అయితే కల్కి లేదంటే రాజాసాబ్ అంటూ రెండు సినిమాల గురించే అప్డేట్స్ వినిపిస్తున్నాయి. ఈ రెండూ సెట్స్ పై ఉండడంతో ఎక్కువగా వీటి గురించే మాట్లాడుకుంటున్నారు. ఈ రెండింటితో పాటు స్పిరిట్ ప్రీ ప్రొడక్షన్ వర్క్ కూడా జోరుగా జరుగుతోంది. కాకపోతే అప్డేట్స్ ఇవ్వట్లేదంతే. పైకి చెప్పట్లేదు కానీ సందీప్ వంగ అన్నీ పక్కాగా ప్లాన్ చేస్తున్నారు. ప్రభాస్ ప్రస్తుతం కల్కితో పాటు రాజాసాబ్ సినిమాతో బిజీగా ఉన్నారు. వీటి షూటింగ్ చివరి దశకొచ్చేసింది. వీటి తర్వాతే స్పిరిట్ సెట్స్ పైకి రానుంది. అక్టోబర్ ఇరవై మూడున ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా స్పిరిట్ అనౌన్స్ చేసి డిసెంబర్ నుంచి రెగ్యులర్ షూట్ మొదలు పెట్టాలని చూస్తున్నారు సందీప్ వంగ. సలార్ టూ మాత్రం అనుకున్న దానికంటే కాస్త ఆలస్యమయ్యేలా కనిపిస్తోంది. యానిమల్ సినిమాతో సందీప్ రేంజ్ అమాంతం పెరిగిపోయింది. స్పిరిట్లో సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ కథ చెప్తానంటున్నారు వంగ. ఇందులో హీరోయిన్గా రష్మిక మందన దాదాపు ఖరారైనట్టు తెలుస్తోంది. స్పిరిట్ కోసం పూర్తిగా మేకోవర్ అవుతున్నారు Prabhas. Two thousand twenty five దసరాకు స్పిరిట్ రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు. యానిమల్ కంటే స్ట్రాంగ్ కంటెంట్ స్పిరిట్లో ఉంటుందంటున్నారు వంగ.